పెళ్ళైంది కానీ పెళ్ళాంగా మాత్రం ఎప్పుడూ నాతో బిహేవ్ చేయలేదు, నేను ఎంత ప్రేమను అందిస్తున్నా నన్ను అంతే ద్వేషంగా చూస్తుందని చెప్పేసి అంటున్నాడు శ్రీకాంత్. తన భార్యని మార్చి తనతో పంపించమని చెప్పేసి కోరుకుంటున్నాడు శ్రీకాంత్. మరి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు, ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే మేడం.
నమస్తే రమ్య మేడం. చెప్పండి శ్రీకాంత్ గారు.
నమస్కారం మేడం.
నమస్తే.
నమస్కారం సార్. నా పేరు శ్రీకాంత్ అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. నేను నాకు పెళ్ళయ్యి టూ ఇయర్స్ అయింది మేడం.
ఓకే, లవ్ మ్యారేజా?
కాదు madam, arrange marriage.
Okay.
Two years అయింది. మా ఆవిడ ఒక జాబ్ చేస్తుందండి ఆఫీస్లో.
ఓకే.
మేము టూ ఇయర్స్ నుంచి బాగానే ఉంటున్నాము. బాగానే ఉండడం అంటే తను నా దగ్గర బాగోలేదు, అంటే కొంచెం అయిష్టంగా ప్రవర్తించడం, ఎప్పుడు ఫోన్లు మాట్లాడడం, ఎప్పుడు చూసినా ఆన్లైన్లో ఉంటుంది, ఫోన్లు మాట్లాడుతుంటుంది. నేను సరే ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అడిగితే మా అమ్మకి చేసా, మా నాన్నకి చేసా అని చెప్తుంది. సరే అని చెప్పి నేను కొద్ది రోజులు అలాగే చూశాను మేడం. మళ్ళా రోజు రోజుకి అదే పెరుగుతూ వచ్చింది మేడం. కొద్ది రోజుల తర్వాత తను వింటదిలే, చెప్పిన మాట వింటదిలే, తెలుసుకుంటుందిలే అని చెప్పి నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు తనని అర్థం చేసుకుంటూనే ఉన్నాను మేడం. ఏ రోజు నన్నైతే తనైతే అర్థం చేసుకోవడం కానీ, నాతో సరిగ్గా మాట్లాడడం కానీ, దగ్గరకు కూడా రానివ్వకుండా ఇబ్బంది పెడుతుంది. సరే అని చెప్పి మామూలుగా ఒకరోజు నేను కిరాణా షాప్ పెట్టుకున్నాను మేడం. ఒకటి కిరాణా షాప్ సరుకులకు అని చెప్పి ఒకసారి అట్లా బయటికి వెళ్తుంటే ఒకసారి తను రోడ్డు మీద కనిపించింది. రోడ్డు మీద కనిపిస్తే సరే ఎందుకు మా ఆవిడలా ఉందని చెప్పి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి నేను ఆఫీస్లో ఉన్నాను అని అన్నాడు. అన్నది ఎక్కడున్నావు అని చెప్పి అడిగితే ఆఫీస్లో ఉన్నా నేను అన్నది. అవునా సరే అని చెప్పి ఆ రోజు నేను పట్టించుకోలేదు. మళ్ళా ఒక త్రీ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత కూడా సేమ్ ప్లేస్లోనే ఒక అబ్బాయితో కనిపించింది మేడం. ఒక అబ్బాయితో కనిపించింది. ఎవరితో అని చెప్పి అంటే నేను కొంచెం దగ్గరికి వెళ్ళి చూశాను. మా ఆవిడ కాదు కదా, మా ఆవిడ ఆఫీస్కి వెళ్తుంది కదా, మా ఆవిడ ఎలా ఉంది తనా కాదా అని చెప్పి కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పి కొంచెం చాటుగా వెళ్ళి కొంచెం దగ్గర నుంచి చూశాను. చూసిన తర్వాత మా ఆవిడే. తనని బాగా క్లోజ్గా మాట్లాడడం, తనతోటి నవ్వుతూ మాట్లాడడం, చేతులేసి మాట్లాడడం, అంతా మాట్లాడుకున్నారు. నేను చూశాను మా ఆవిడే అని చెప్పి నాకు కన్ఫర్మ్ అయింది. తర్వాత లాస్ట్లో వీళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా హగ్ చేసుకొని మరి ఇంటికి వెళ్ళిపోయారు.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ అడిగాను, మీరు ఆఫీస్కి వెళ్ళారా ఈరోజు అని చెప్పి అడిగితే, అవునండి ఆఫీస్కి వెళ్ళాను, ఆఫీస్కి వెళ్ళకుండా రోడ్ల మీద తిరుగుతానా, అక్కడ ఇక్కడ తిరుగుతానా, వాళ్ళతో వెళ్తే తిరుగుతానా అని చెప్పి నన్ను దబాయించింది. సరే అని చెప్పి ఇది జరిగిన విషయం వీళ్ళింట్లో అమ్మ నాన్నలకి చెప్దామని అనుకున్నా. కానీ తనకు ఒకసారి నాకు చెప్పు చూద్దాం, చెప్దాం మన వరకు నచ్చి చెప్దాం, వింటాదేమో తెలుసుకుంటుందేమో అని చెప్పి నేను వేరే విధంగా ఆ అమ్మాయిని డైరెక్ట్గా డైరెక్ట్గా అడగకుండా కొంచెం తెలిసి తెలియకుండా అడిగాను అనమాట. ఏంటి ఇలా వెళ్ళావంట, ఎవరో నిన్ను చూశారంట రోడ్డు పైన,
ఎవరో చూసినట్టుగా అడిగావు.
ఎవరో చూసినట్టుగా రోడ్డు మీద అడిగితే అలా ఏం లేదండి అలా ఇలా అని చెప్పేసి పైకి వెళ్ళిపోయిందండి. ఇంటి పైకి నుంచి వెళ్ళిపోయి తను ఫోన్ మాట్లాడడం. ఇప్పుడు నేను అడిగాను, అలా ఏం లేదు, అట్లా లేదు ఇట్లా లేదు అని చెప్పి నా మీద కొంచెం సీరియస్ అయ్యి కోప్పడి ఇంటి పైకి వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడడం, మళ్ళీ ఫోన్లు చేసి మాట్లాడుతుంది. ఎవరితో మాట్లాడుతుందో ఏంటో నాకైతే అర్థం కాలేదు. తర్వాత ఇంక నాకు ఈరోజు కన్ఫర్మ్ అయిపోయింది కదా మేడం, నిన్న కన్ఫర్మ్ అయింది కాబట్టి నా నా ప్రాబ్లంకి సొల్యూషను మీరు పెద్దవాళ్ళు ఉన్నారు, మీరు చెప్తే తెలుసుకుందామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను సార్.
ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ అంటే నువ్వేంటి ఆ అమ్మాయి మీద అనుమాన పడుతున్నావా? లేదా నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్‌లున్నాయా?
ఎవిడెన్స్లు ఉన్నాయి మేడం, ఎవిడెన్స్ ఎవిడెన్స్లు ఉన్నాయి, నేను చూశాను ప్రత్యక్ష సాక్షి.
ఆ! ఎవిడెన్స్‌లు మా వాళ్ళకి ఇచ్చారన్నారు అదేనా? ఓకే. మరి ఆహ్, ఆహ్ అవును. నువ్వు చూసావు గదా! మరి నీకు కావాల్సిన న్యాయం ఏంటి ఇందులో? అంటే ఆహ్
అంటే తను అలా చేయకుండా నాతోనే ఉంటే నేను
ఆహా! సో, ఆవిడకేమన్నా రిలేషన్స్ ఉంటే అవి కట్ అయిపోయి నీ ద నీతో ఉంటే చాలండి అని నమ్ముతావా మరి?
ఓకే.
నమ్ముతాను మేడం.
ఏమో నువ్వు విపరీతంగా అనుమానించేలాగా ఉన్నావు. సీఐడీ ఇన్వెస్టిగేషన్‌లు చేస్తున్నావు.
అలా ఏం లేదు మేడం, నా బాధ నేను చెప్పుకున్నాను అంతే. ఇది జరిగింది
ఒకవేళ ఆ అమ్మాయికి ఎవరితోనైనా సంబంధం ఉన్నా కూడా నీకు పర్వాలేదా? కట్ చేసేసి వస్తే చాలా?
అంటే అంతే మేడం.
అబ్బో!
ఎప్పుడు మొదటి నుంచి అనుమానించటం అన్నది ఏమీ లేదు. ఈ సన్నివేశం చూసిన తర్వాతే నీకు ఎక్కువగా అనుమానం. మరి ఫోన్‌లు మాట్లాడుతుంది.
అవును,
ఆహ్, ఏవో అన్న video video call video calls ఏవో అన్నారు.
అంటే ఫోన్ మాట్లాడుతుంది సార్, ఫోన్ మాట్లాడుతుంది, ఎప్పుడు మాట్లాడుతుంది.
హ్మ్. వి హ్మ్.
కానీ నేను అడిగిన తర్వాత మా అమ్మకి చేసా, మా నాన్నకి చేసా అని చెప్పి చెప్పుకునేది.
అబద్ధం చెప్తుందా?
నేను
ఏమో వాళ్ళ అమ్మకి, నాన్నతోనే మాట్లాడుతుందేమో. నీకెలా తెలుసు వాళ్ళ అమ్మతో, నాన్నతో మాట్లాడట్లేదని?
ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడరు కదా సార్, ఎప్పుడు ఆన్లైన్లో
ఓకే. ఓకే.
జాబ్ ఎప్పుడు చేస్తుందయ్యా?
చాటింగ్ చేయడం, ఇప్పుడు
మరి ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్‌లో మాట్లాడుతుంటే?
అదే మేడం చాటింగ్లు చేయడం, ఎప్పుడు ఆన్లైన్లో ఉండటం,
హ్మ్.
ఉన్న కాసేపు తనతో పాటు ఉన్న కాసేపు తన ఫోన్లోనే స్పెండ్ చేయడం, చాటింగ్ ఫోన్లో అది.
స్పెండ్ చేయడం, ఎప్పుడు చూసినా ఫోన్ చూసినా ఆన్లైన్లోకి ఎప్పుడే టూ మినిట్స్ ముందు ఫోర్ మినిట్స్ ముందు వచ్చి వెళ్ళిపోయి ఉండడం, ఇట్లా ఎప్పుడు ఆన్లైన్ ఉండడం.
సో, మీ భార్య అయితే మాత్రం నిన్ను ఇలాగా వాళ్ళు
బ్రేక్ టైం వస్తే ఆఫీస్లో బ్రేక్ లంచ్ బ్రేక్ ఇస్తారు కదా మేడం, అప్పుడు కూడా ఫోన్ నేను చేస్తాను, ఏదన్నా అవసరం ఉండి ఏదన్నా ఫోన్ చేస్తే అప్పుడు బిజీ వస్తూ ఉంటుంది. ఆ టైంలో ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయరు కదా మేడం.
అమ్మా నాన్నలకి మామూలుగా ఈవినింగ్ అంటే ఈవినింగ్ పైకి వెళ్తుంది, మాట్లాడుతుంది, ఈవినింగ్ అంటే అమ్మ వాళ్ళతో మాట్లాడుతుందని నేను అనుకున్నాను.
చెయ్యి భలేవాడు. చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. హ్మ్.
ఆఫీస్లో బ్రేక్
ఎందుకని ఆ
ఓ నేను
టైంలో
అమ్మాయికి సంబంధం ఉన్నా కూడా కావాలని ఎందుకు అనుకుంటున్నావు? అప్పుడు కనిపెట్టడం ఎందుకు? సైలెంట్‌గా ఉంటే సరిపోద్ది కదా! మీ ఆవిడ పతివ్రత కదా నీ దృష్టిలో. ఇప్పుడు కనిపెట్టి ఆవిడ ఆల్రెడీ తిరిగిపోతున్న లెక్కొచ్చేసింది కదా! అలాంటి అమ్మాయి కావాలని ఎందుకు అనుకుంటున్నావు?
అలాంటి అమ్మాయి అంటే నేను తనని కావాలనుకున్నాను మేడం.
కావాలనుకున్నప్పుడు కనిపెట్టకుండా ఉంటే అయిపోయేదిగా.
కావాలని కనిపెట్టుకున్నా అంటే నేను నేను కావాలని తనని రెక్కీ చేసి నేను వెళ్ళి చూడలేదు.
కనిపెట్టేసావు ఇప్పుడు. ఆ అమ్మాయి గిల్టీగా ఉంటదిగా లైఫ్ అంతా.
మా ఆవిడలా ఉందని చెప్పి వెళ్ళి చూశాను.
హ్మ్.
హ్మ్.
మా ఆవిడలా ఉంది అని చెప్పి నేను వెళ్ళి చూడడం జరిగింది.
ఆ ఒక్కసారే.
సరే ఒకసారి
అంతకుముందు నువ్వెప్పుడు ఆ అమ్మాయిని ఆఫీసు ఆ అమ్మాయి వె వెంటెళ్ళటము, ఆఫీస్‌కెళ్తుందో లేదో చెక్ చేయటం అలా ఎప్పుడు జరగలే.
అలా ఎప్పుడు చేయలేదు సార్ నేను. ఎందుకంటే తన మీద కొంచెం నమ్మకం ఉండేది. కొంతమంది ఒకరు ఒకలా ఉంటారు, తను కూడా ఒక టైప్ అనుకున్నా. సరే అని చెప్పి సర్దుకుపోయాను రెండు సంవత్సరాలు అర్థం
సరే
సరే అమ్మా.
చేసుకు.
శ్రీకాంత్, నీ వర్షన్ అనేది విన్నాం కాబట్టి
కాదు మేడం. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయి ఎలాంటిదైనా గానీ తను మారి దగ్గరకొస్తే చాలు అన్నావు. నీ దృష్టిలో ఏంటంటే అదంతా జస్ట్ ఏదో నీకు కనిపించింది కాబట్టి కనిపెట్టానండి అని.
అవును అవును
ఇదే డైలాగు నాకు భార్య కావాలండి అని ఇదే స్టాండ్ మీద నువ్వు ఈ ఎపిసోడ్ అయిపోయేలోపు ఉండండి.
ఓకే
ఎందుకంటే మా వాళ్ళు తీసుకొచ్చిన ఎవిడెన్స్‌లు మీరు అదే స్టాండ్ మీద ఉంటారా లేదా అనేది మాకు అర్థమవుతుంది.
ఓకే ఓకే.
ఓకేనా?
ఓకే, మరి ఇప్పుడు శ్రీకాంత్ చెప్పింది విన్నాం కాబట్టి మరి అనురాధ చెప్పేది కూడా మనం విందామండి.
అట్లాగే.
అనురాధ గారు నమస్తే, కూర్చోండి.
నమస్కారం మేడం. సార్ నమస్కారం. మేడం, తిను నా హస్బెండ్. మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. తనంటే నాకు చాలా ఇష్టం. కానీ తను ఎప్పుడు ఒకలాగా అంటే పెళ్ళైనప్పుడు ఉన్న ఎఫెక్షన్ రోజు రోజుకి తగ్గిపోతుంది. అది ఎందుకు ఏంటనేది నాకు కూడా అర్థం కాదు. ఏంటి ఫోన్‌లో మాట్లాడుతా ఉంటావు, బయటికెళ్తా ఉంటావు, ఎందుకు అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు, ప్రతిదానికి అనుమానం. ఏం చేయాలనేది నాకు కూడా అర్థం కాకపోయేది. తను ఎక్కువగా షాప్‌లో ఉండేది. నాతో అస్సలు టైమ్ స్పెండ్ చేయకపోయేది. నేను చెప్పింది ఏది వినకపోయేది. నాకు ఎటైనా వెళ్ళాలి, నాకు సరదాలు, సంతోషాలు ఉంటాయిగా మేడం. ఎవరితో పంచుకోవాలి? తను ఏమి షేర్ చేసుకోకపోయేది. అలా అని చెప్పేసి నేను ఆఫీస్ వర్క్‌లో ఉన్నా కూడా ఎవరితో మాట్లాడుతున్నావు? ఎంతసేపు ఆన్‌లైన్‌లో ఉంటావు? ఏదో వర్క్‌లో ఉండి స్ నేను ఆన్‌లైన్‌లో ఉంటాను. ఏదో వర్క్ చేస్తూ ఉంటాను. ఇంతసేపు ఉంటావా? ఎవరితో చాట్ చేస్తున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? నీకు ఈ టైం వరకు అవసరమా? అది ఇది అని చెప్పేసి ఎప్పుడు నన్ను అలా అవాయిడ్ చేస్తూ ఉండేది. ఏమన్నా అడిగితే నీకు నేను ఇష్టం లేదు. నువ్వెందుకు నన్ను ఇలా అంటున్నావు? అని చెప్పేసి తను ఎప్పుడూ నన్ను ఇష్టం లేనట్టే బిహేవ్ చేసేది. నాకు ఆ బిహేవియర్ అస్సలు నచ్చకపోయేది.